మరో అంశం చూద్దాం. తెలంగాణ కేబినెట్ విస్తరణ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ఈ నెల ఇరవై ఆరు తర్వాత కేబినెట్ విస్తరణ ఉంటుందనే చర్చ జరుగుతోంది. సీఎం ఢిల్లీ పర్యటనతో నేతల్లో ఆశలు నెలకొన్నాయి. సీఎంను కలిసి నేతలు వినతి పత్రాలు ఇస్తున్నారు. మాదిగ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని ఆ పార్టీ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు కోరారు. ఇక లంబాడా సామాజిక వర్గానికి సైతం కేబినెట్లో చోటు కల్పించాలని నేతలు కోరుతున్నారు. ఆరు బెర్తుల కోసం పద్దెనిమిది మంది నుంచి ఇరవై మంది నేతలు పోటీ పడుతున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి అజీం అందిస్తారు ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా. అజీం,
కేబినెట్ విస్తరణ అంశం మరోసారి ఏదైతే తెరపైకి వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఈరోజు సాయంత్రం ఏదైతే వెళ్తున్నారు. సో రేపు ఏదైతే నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొన్నంతరం అక్కడ ఉన్నటువంటి Congress పార్టీ అధిష్టానానికి సంబంధించినటువంటి పెద్ద నేతల్ని కూడా కలిసే అవకాశం అంటూ కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే పీసీసీ చీఫ్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలోనే ఉన్నారు. అలాగే ఇంతకుముందు కూడా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఇరవై ఆరు తర్వాత కేబినెట్ విస్తరణ ఎప్పుడైనా జరగవచ్చు అని చెప్పి కూడా ఏదైతే ఒక హింట్ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తున్న తరుణంలో ఈరోజు ఉదయం మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు అడ్డూరి లక్ష్మణ్ కావచ్చు, అలాగే తుంగతుర్తి ఎమ్మెల్యే అయినటువంటి మందుల శామ్యూల్స్, అలాగే వేముల వీరేశం, వీరంతా నలుగురు ఎమ్మెల్యేలు కలిసి కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కలిసి ఏదైతే మాదిగ సామాజిక వర్గం నుంచి క్యాబినెట్ విస్తరణలో చోటు కల్పించాలని చెప్పి కూడా వారు కోరడం కూడా జరిగింది. ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఉపకులానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి, సో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలు కాకుండా ఏదైతే మాదిగ అసలైన సామాజిక వర్గం నుంచి సుమారు ముప్పై మూడు లక్షల మంది వరకు జనాభా ఉన్నటువంటి ఆ కమ్యూనిటీకి సంబంధించిన వారికి ఏదైతే అవకాశం కల్పించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అయితే దీనిపై మందుల శామ్యూల్ మాట్లాడుతూ కొంత వివాదాస్పదమైన కామెంట్స్ కూడా చేశారు. ఏదైతే దామోదర్ రాజనరసింహ నిఖార్సైన మాదిగ కాదనుకుంటూ కూడా ఏదైతే కామెంట్ చేశారు. సో ఈ నేపథ్యంలో మాదిగ సామాజిక వర్గానికి క్యాబినెట్లో విస్తరణ అవకాశం కల్పించాలని చెప్పి కోరడం కూడా చేశారు. గతంలో అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నటువంటి సమయంలో లంబాడా సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు కూడా సీఎం రేవంత్ రెడ్డికి, అలాగే ఏదైతే ఢిల్లీ అధిష్టానానికి సంబంధించినటువంటి కేసీ వేణుగోపాల్, ఏఐసీసీ అధ్యక్షుడైన ఖార్గే, రాహుల్ గాంధీ కూడా వాళ్ళు లేఖ కూడా రాయడం జరిగింది. ఎస్టీ సామాజిక వర్గం చాలా బలమైన సామాజిక వర్గం రాష్ట్రంలో. సో ఏదైతే అధికారంలోకి రావడానికి కూడా చాలా కీలక పాత్ర పోషించింది. లంబాడా సామాజిక వర్గం నుంచి కూడా ఖచ్చితంగా క్యాబినెట్లో విస్తరణకు అవకాశం కల్పించాలని చెప్పి కూడా వారు కోరడం కూడా జరుగుతుంది. సో అయితే ప్రస్తుతం ఆరు స్థానాలు మాత్రమే ఏదైతే క్యాబినెట్లో ఖాళీగా ఉన్నాయి. సో ఆరు స్థానాలకు సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై మంది వరకు పోటీ పడుతున్నట్టు కూడా మనకు ఏదైతే అంచనా వేయగలుగుతున్నాం. సుమారు ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి మనం చూసుకున్నట్టయితే పార్టీ సీనియర్ నేత ప్రేమ్ సాగర్ రావు ఏదైతే ఇప్పటికే క్యాబినెట్లో చోటు కోసం ఏదైతే ఆశిస్తున్నారో, అలాగే కొంత అసంతృప్తిగా కూడా ఉన్నారు. ఏదైతే అక్కడ ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి పేరు కూడా వినిపిస్తుంది. వివేక్ వెంకటస్వామి బీజేపీకి BRS నుంచి వెళ్ళి Congress పార్టీలోకి వచ్చారు. కానీ నేను గత ఎన్నో ఏళ్ల నుంచి కూడా Congress పార్టీలో ఉన్నాను. పార్టీ కష్టకాలంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పార్టీని కాపాడుకుంటూ బలోపేతం చేసుకుంటూ వచ్చానని చెప్పి కూడా ఏదైతే బహిరంగ సభ వేదికగా ఏదైతే భట్టి విక్రమార్క శ్రీధర్బాబు ఉన్నప్పుడు కూడా తాను ఏదైతే కామెంట్స్ కూడా చేయడం జరిగింది. సో ఉమ్మడి ఏదైతే ఆదిలాబాద్ జిల్లా నుంచి అటు వివేక్ వెంకటస్వామి అలాగే ప్రేమ్ సాగర్రావు ఏదైతే ఆశిస్తుంటే, ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి సుదర్శన్ రెడ్డి అలాగే మదన్ మోహన్ రావు ఇద్దరు కూడా ఆశిస్తున్నారు. సో సుదర్శన్ రెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. సో క్యాబినెట్లో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎక్కువగా ఉండడంతో సుదర్శన్ రెడ్డికి వరిస్తుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. మదన్ మోహన్ రావుకి ఢిల్లీ అధిష్టానం పెద్దల నుంచి కూడా ఏదైతే కొంత సఖ్యత ఉన్నట్టు కూడా అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో ఉమ్మడి కరీంనగర్ని చూసుకుంటే ఇప్పుడు విప్పుగా ఉన్నటువంటి ఆది శ్రీనివాసరావు కూడా ఏదైతే బీసీ కోట, మున్నూరు కాపు కోట నుంచి కూడా ఏదైతే ఆశిస్తున్నారు. ఇక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఏదైతే సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లాలో ప్రస్తుతానికి అయితే జూపల్లి కృష్ణారావు ఒకరే మంత్రిగా ఉన్నారు. సో బీసీ సామాజిక వర్గం, అది కూడా ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఖచ్చితంగా వాకిటి శ్రీహరికి ఏదైతే మీ క్యాబినెట్లో బెర్తు వస్తుందని చెప్పి కూడా ఏదైతే ఇప్పటికే వార్తలు అయితే వినిపిస్తున్న నేపథ్యంలో ఇక ఉమ్మడి హైదరాబాద్ సంబంధించినట్టయితే ఉమ్మడి హైదరాబాద్లో Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరూ గెలవలేదు. సో దానం నాగేందర్ BRS నుంచి Congress పార్టీలోకి వచ్చారు. సో దానం నాగేందర్ ఆశిస్తున్నారు కానీ పార్టీ మారిన వారికి లేదు అనే సంకేతాలు అధిష్టానం నుంచి కూడా వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో దానం నాగేందర్కి ఉంటుందా లేదా అనేది కూడా డౌటే. ఇక రంగారెడ్డి అంటే గ్రేటర్ పరిధికి సంబంధించి గతంలో చూసుకుంటే ఉమ్మడి రంగారెడ్డి కూడా ఏదైతే దీంట్లోకి వస్తుంది. సో ఈ నేపథ్యంలో అటు మల్రెడ్డి రంగారెడ్డి ఇప్పటికే హాట్ కామెంట్స్ చేసుకుంటూ కూడా వచ్చారు. ఖచ్చితంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంటుంది, ఉమ్మడి జిల్లాలకు ఖచ్చితంగా ఒక మంత్రి పదవి ఇవ్వాలి. సో ఒకవేళ ఏదైతే సామాజిక వర్గం అడ్డుగా వస్తే తను రాజీనామా చేయడానికి కూడా సిద్ధమే అని చెప్పి వేరే సామాజిక వర్గం వారిని కూడా నిలిచబెట్టి గెలిపిస్తానని కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డి సైతం ఒక లేఖ కూడా రాయడం జరిగింది. సో ఆ లేఖ వల్లే ఏదైతే విస్తరణ కూడా ఆగిపోయిందనే అంశం కూడా ఏదైతే చర్చ కూడా రావడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో చూసుకున్నట్టయితే పోటీ ఎక్కువగా నెలకొంది. ఏదైతే రాజగోపాల్ రెడ్డి ఖచ్చితంగా తనకు ఏదైతే మాట ఇచ్చారో సో తనకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఏదైతే పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. ఇక లంబాడి సామాజిక వర్గం నుంచి చూసుకున్నట్టయితే అటు బాలు నాయక్ దేవరకొండ ఎమ్మెల్యే కూడా ఏదైతే ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఆ రాజగోపాల్ రెడ్డికి ఇచ్చినట్టయితే ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా ఆల్రెడీ క్యాబినెట్లో ఉన్నారు. సో రాజగోపాల్ రెడ్డికి ఇస్తే మూడో వ్యక్తి కూడా అదే సామాజిక వర్గానికి చెందిన అవుతారు. అలాగే లంబాడి సామాజిక వర్గానికి ఇవ్వాల్సిన పరిస్థితులలో అటు రామచంద్ర నాయక్, బాలు నాయక్ కోరుతున్నారు. ఇక వరంగల్ జిల్లా నుంచి కూడా ఉమ్మడి వరంగల్ నుంచి దొంతి మాధవరెడ్డి కోరుతున్నారు. సో ఇలా చూసుకున్నట్టయితే క్యాబినెట్ విస్తరణ ఆరుగురికే చేరుతుండడంతో సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై మంది ఏదైతే కోరుతున్నారు. సో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఉండడం, అప్పటికే పీసీసీ అధ్యక్షుడు ఢిల్లీలో ఉండడం నేపథ్యంలో ఏదైతే క్యాబినెట్ విస్తరణ ఇరవై ఆరు తర్వాత జరుగుతుందనే వార్తల నేపథ్యంలో ఆశావాహులు అయితే మరొకసారి తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మరి ఈసారైనా ఉంటుందా లేదా, ఉంటే తాము అనుకున్న వారికి వస్తుందా లేదా, ఏ సామాజిక వర్గానికి వస్తుందా అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. Chandu.
Right Azeem, thank you.